రండి, వీడియో తీస్తున్నాను. ఉమ్. దాటకండి, దాటకండి, అలాగే రండి, ఇలాగే రండి.
धीरे धीरे धीरे
రమణ హరి గోవింద బోల్. దాటకండి, దాటకూడదు. ఆ, అలా అలా అలా.
नहीं नहीं ये आएंगे।
నై నై నై, మీ ఇలా లెఫ్ట్ దాటారుగా, అలా రావాలి. రమణ హరి గోపాల బోలో గోవింద హరి కృష్ణ గోవింద బోలో. రండి, రండి, దాటకండి, దాటకుండా. రాధా రమణ హరి గోపాల బోల. ఏమిటి ఇంత సందడి అనుకుంటున్నారా? అయితే ఇది ఒక పజిల్. మా పంచద్వారకల యాత్రలో పోర్బందర్లో సుదాముడు శ్రీకృష్ణుడు మందిరానికి వెళ్ళాము. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. బాల్యంలో వాళ్ళిద్దరూ ఇక్కడనే విద్యను అభ్యసించారు. కృష్ణ కుచేల గుడికి వెళ్ళి మేము దర్శించుకున్నాము. ఇక్కడ ఈ పజిల్ ఉన్నట్టు మాకు తెలియదు. ఈ పజిల్ తడబడకుండా మనం దాటితే మన జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయట. కృష్ణ భగవానుని తలుచుకుని దాటాలి. అయితే కృష్ణమూర్తి అన్నయ్య గారు మమ్మల్ని తీసుకెళ్లారు ఇక్కడికి. ఇటువంటివంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అయితే మేము దాటాము. నేను ఒక చేతితో వీడియో చేస్తూ, ఒక చేతితో వేరే వాళ్ళని నేను చేయి అందిస్తూ దాటిస్తూ నేను కవర్ చేశాను. చాలా బాగుందండి. నేను తడబడకుండా పజిల్ పూర్తి చేశాను. పజిల్ పూర్తి చేశాక స్వస్తిక్ పింక్ కలర్లో రెండు చేతులపై ముద్ర వేస్తున్నారు. చాలా బాగుంది. Thank you.